Hello everyone, welcome back to the Harshith dsc classes. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి డిఎస్సికి సంబంధించి న్యూస్ అయితే చూద్దామండి. మనకు టెట్ ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయితే చేశారు. సో దానిలో భాగంగా ఏంటంటే మనకు టెట్కి సంబంధించి మనకు చాలా తక్కువ టైం అయితే ఉందండి. టెట్ వచ్చేసి మనకు ఫిబ్రవరి 27వ తారీఖే ఉంది కాబట్టి మనకు 27వ తారీఖు నుంచి సెషన్స్లలో మనకు ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి టెట్ ఇంతకు ముందు ఎవరైతే రాసారో, అంటే మనకు 2018-19 రాసారు కదా, సో వాళ్ళకు వచ్చేసి లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుందండి టెట్ ఎగ్జామ్కి సంబంధించి. టెట్ ఎగ్జామ్ ఎవరైతే రాసుంటారో, అంటే 2018-19 వాటిల్లో రాసారు కదా, 20లో కూడా మనకు జరిగింది కదా. సో దానికి సంబంధించి ఏంటంటే లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుందండి. మీకు టెట్లో బాగా మార్క్స్ వచ్చి ఉంటే, అంటే 120 అబవ్ వచ్చిన వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ టెట్కి ప్రిపేర్ అయ్యి రాస్తాము అనే వాళ్ళు రాయండి. లేదు మేము డిఎస్సికి ప్రిపేర్ అవుతాము అన్నా కూడా డిఎస్సికి అయితే ప్రిపేర్ అవ్వండి. సో మనకు వ్యాలిడిటీ గురించి అడుగుతున్నారండి చాలామంది టెట్కి సంబంధించి. సో అదైతే క్లారిఫై అయింది కదా, మనకు లైఫ్ టైం వ్యాలిడిటీ అయితే ఉంటుందన్నమాట. 2018 నుంచి రాసి ఉంటారు కదా వాళ్ళు, సెలెక్ట్ అయ్యి ఉంటే టెట్ ఎగ్జామ్కి, సో వాళ్ళకి లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. మీకు ఎక్కువ మార్క్స్ వస్తే టెట్ గురించి కాన్సన్ట్రేషన్ లేకుండా డీఎస్సీ అయితే ప్రిపేర్ అవ్వండి. లేదు ఎక్కువ మార్కులు రావాలి అనుకున్న వాళ్ళైతే టెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఖాళీల గురించి చూసుకుందామండి. డిఎస్సికి సంబంధించి ఖాళీలు ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనే దాన్ని బట్టి చూద్దాము. ఇక్కడ చూసుకుంటే శ్రీకాకుళానికి వచ్చేసి ఎస్జిటి 104 ఉన్నాయండి. స్కూల్ అసిస్టెంట్స్ అయితే 130, టీజీటీ వాళ్ళకి సంబంధించి 49 పోస్టులు ఉన్నాయి. సో ఇలా ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్లు మనకు జిల్లాల వారీగా ఖాళీలండి. విజయనగరానికి వచ్చేసి 103 ఎస్జిటి, అలాగే స్కూల్ అసిస్టెంట్స్ వచ్చేసి 97, టీజీటీ వచ్చేసి 84 అండి. విశాఖపట్నానికి చూసుకుంటే 101 ఎస్జిటి, ఎస్ఏ వచ్చేసి 133. సో తూర్పుగోదావరి వచ్చేసి 108 పోస్టులు, పశ్చిమ గోదావరి వచ్చేసి 102, కృష్ణా వచ్చేసి 103, గుంటూరు వచ్చేసి 109, ప్రకాశానికి వచ్చేసి 111, నెల్లూరు 104, చిత్తూరు 101, కడప వచ్చేసి 105, అనంతపురం వచ్చేసి 107, కర్నూలుకి వచ్చేసి మనకు 1022 పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఇలా మనకు ఎస్ఏకి సంబంధించి ఎస్జిటికి సంబంధించి పోస్టుల వివరాలు అయితే ఇలా ఉన్నాయండి. మీ జిల్లాలో ఎక్కడ ఉన్నాయి పోస్టులు, అలాగే ఏ రిజర్వేషన్ కేటగిరీస్లలో ఉన్నాయో కూడా ఒకసారి అయితే క్లియర్గా అయితే చూసుకోండి. సో క్లియర్గా అయితే మనకు రిజర్వేషన్స్కి సంబంధించి ఇంకా అయితే రిలీజ్ చేయలేదండి. రాష్ట్రానికి సంబంధించి డీఎస్సీ పోస్టులు ఎన్ని ఉన్నాయి అంటే ఏ జిల్లాలలో ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేసి అయితే చెప్పడం జరిగింది. సో మీకు టెట్కి సంబంధించి చాలామంది ఫస్ట్ టైం టెట్ రాస్తున్న వాళ్ళు మేము సెలెక్ట్ అవ్వకుండానే డిఎస్సికి ఎలా అప్లై చేసుకోవాలి అనేసి కూడా అడుగుతున్నారండి. అది కూడా అందరిలో అయితే ఉందండి, నాకు కూడా తెలీదు. ఇప్పుడు మనం టెట్ క్వాలిఫై అయితేనే కదా డిఎస్సికి అప్లై చేసేది. కానీ మనకి ఈ ప్రభుత్వం వచ్చేసి టైం ఇవ్వలేదు, దానికి తోడు వచ్చేసి మనకు టెట్ సెలెక్ట్ అవుతామో లేదో తెలీదు. సో మళ్ళీ మనం డిఎస్సికి అప్లికేషన్ ముందే పెట్టేసుకోవాలి. ఇక్కడ డేట్స్ కూడా చూడండి, టెట్కి సంబంధించి ఫిబ్రవరి 8వ తారీఖు అప్లై చేసుకుంటే డిఎస్సికి సంబంధించి ఫిబ్రవరి 12వ తారీఖు అప్లై చేసుకోవాలి. సో మనకు టెట్ ఎగ్జామ్ అనేది క్వాలిఫై అవుతేనే కదండి డీఎస్సీ రాయాల్సింది. సో టెట్ క్వాలిఫై అవ్వకుండా డిఎస్సికి అప్లికేషన్ పెట్టుకొని మనం ఏం చేయాలి? ఇలాంటి డౌట్స్ కూడా చాలామందిలో ఉన్నాయండి. సో అది కూడా ఈ ప్రభుత్వం అయితే ఆలోచించాలి. సో దీనికి సంబంధించి నాకు కూడా అయితే ఇన్ఫర్మేషన్ తెలియదండి. సో టెట్ అయితే క్వాలిఫై అవుతేనే మనం డిఎస్సికి ఎలిజిబుల్ అవుతాము. ఎందుకంటే డిఎస్సిలో మనకు 20% వెయిటేజ్ అనేది ఉంటుంది కాబట్టి. సో చాలామంది మేము అప్లై చేసుకోవాలా వద్దా అనేసి అడుగుతున్నారు. సో దానికోసం క్లారిటీ అయితే చూద్దాము. చాలామంది అయితే రైస్ చేస్తున్నారు కదా, సో టెట్ అనేది మేము రాయకుండా ఎలా రాయాలి డీఎస్సీ అనేది. సో దాని గురించి కూడా క్లియర్గా అయితే చెప్తాను. సో కొంచెం అయితే టైం పడుతుంది, గవర్నమెంట్ నుంచి మనకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో టెట్కి సంబంధించి మనకు ఈరోజే మనకు అలాగే దరఖాస్తుకు అంటే దరఖాస్తు చేసుకోవడానికి కూడా మనకు ఆన్లైన్లో వెబ్సైట్ కూడా ఓపెన్ అయిపోయిందండి. సో మనకు వచ్చేసి 750 రూపాయలండి అప్లికేషన్ ఫీజు వచ్చేసి 750 రూపాయలు అప్లికేషన్ ఫీజు అయితే పెరిగిందండి. ఇంతకుముందు 500 ఉండేది కదా, ఇప్పుడు 750 రూపాయలండి. మీరు వేరే జిల్లాలో రాయాలనుకుంటే ఇంకొక 750 రూపాయలు అదనంగా పే చేయాల్సి అయితే ఉంటుంది. మీ జిల్లాలో రాస్తే ఒక 750 కట్టాలి, లేదు నాన్ లోకల్ కింద ఇంకొక జిల్లాలో రాస్తున్నా కూడా వాళ్ళు నెక్స్ట్ ఇంకొక 750 కూడా పే చేయాల్సి ఉంటుంది. సో మీకు ఆల్రెడీ డేట్స్ అయితే తెలుసు కదా, మళ్ళీ ఒకసారి అయితే చెప్తాను. మనకు టెట్కి సంబంధించి వచ్చేసి ఫిబ్రవరి 8వ తారీఖు నుంచే స్టార్ట్ అయ్యాయండి. సో 8 నుంచి 17వ తారీఖు వరకు మనకు అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయిపోయిన తర్వాత మనకు ఆన్లైన్ మార్క్ టెస్ట్ వచ్చేసి 19వ తారీఖు ఉంటుంది. హాల్ టికెట్స్ వచ్చేసి 23 నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో కంప్యూటర్ పరీక్ష వచ్చేసి మనకు ఈ నెల 27 ఫిబ్రవరి 27 నుంచి మార్చి 9 వరకు ఉంటుందండి. సో మనకు ఫలితాలు వచ్చేసి మార్చి 14న అయితే ఇస్తారండి టెట్కి సంబంధించి. డిఎస్సికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి 12వ తారీఖు నుంచి అయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. సో ఆన్లైన్లో స్టాప్ వచ్చేసి 12 నుంచి 22వ తారీఖు వరకు అప్లై చేసుకోవడానికి ఉంటుంది. సో ఎగ్జామ్ చూసుకున్నట్లయితే మనకు మార్చి 15 అండి. అంటే మార్చి 15 అంటే దాదాపు మనకు ఎంత టైం ఉందండి, ఈరోజు 8 కదా. సో మార్చి 15వ తారీఖులోపు మనకు ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో డిఎస్సికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. సో మనకు ఫలితాలు ఎప్పుడు వస్తాయంటే ఏప్రిల్ 7వ తారీఖున రిలీజ్ చేస్తారు అనేసి ఇవ్వడం జరిగింది.
ఇది వచ్చేసి మనకు టెట్కి డిఎస్సికి సంబంధించి. అలాగే ఖాళీలు ఎన్ని ఉన్నాయి అనేసి కూడా అడుగుతున్నారు కదా, ఖాళీలకు సంబంధించి ఇవ్వండి, ప్రతి జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేసి. సో మీరు జాగ్రత్తగా ఆలోచించి టెట్ వచ్చేసి మీకు ఎక్కువ మార్క్స్ వచ్చింటే డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. ఈ తక్కువ టైంలో మనకు చదవడానికి కూడా టైం ఉండదు కాబట్టి డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. సో ఏ బుక్స్ చదవాలి అనేసి అడుగుతూ ఉన్నారు కదా, సో బుక్స్ గురించి అయితే ఒకసారి చూద్దాము. బుక్స్ వచ్చేసి మీరు థర్డ్ నుంచి ఎయిత్ అలాగే నైన్త్ క్లాస్ కానివ్వండి, 10th class కానివ్వండి, ఇవన్నీ మీకు 8th 9th 10th related books అంటే రిలేటెడ్ టాపిక్స్ చదివేసేయండి. థర్డ్ నుంచి 8th 9th 10th చూసుకున్నట్లయితే మీరు ప్రతి ఒక్క క్లాసు కొత్తగా వచ్చినటువంటి బుక్స్ చదివేసేయండి, నో ప్రాబ్లం. కొత్తగా వచ్చిన బుక్స్లలోనే మీకు ఇంతకుముందు ఓల్డ్ బుక్స్ కానివ్వండి, కొత్త బుక్స్ కానివ్వండి, అవే మ్యాటర్స్ ఉంటాయి కాబట్టి ఎటువంటి టెన్షన్ పడకుండా థర్డ్ నుంచి 8th 9th 10th మొత్తం అన్ని క్లాసెస్ కూడా ఇక్కడ వచ్చేసి 8th 9th 10th related topics చూసుకోండి. థర్డ్ నుంచి 8th class వరకు ప్రజెంట్ మనకి ఏవైతే ఎగ్జామ్ మనకు స్కూల్స్లలో రన్ అవుతున్నాయంటే కొత్త టెక్స్ట్ బుక్స్ రన్ అవుతున్నాయి కదా, పర్లేదు అవే చదివేసేయండి. ఎందుకంటే కొత్త వాటికి పాత వాటికి తేడా ఏం లేదండి, కొన్ని కొన్ని టాపిక్స్ యాడ్ అయ్యాయి కాబట్టి కొత్తయే చదివేసేయండి. వాటిల్లో కూడా ఇస్తామని చెప్పారు కదా, కాబట్టి ఆ బుక్స్ కూడా చదివేసేయండి. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, ఎటువంటి టెన్షన్ లేకుండా థర్డ్ నుంచి 8th class వరకు ప్రస్తుతం రన్నింగ్లో ఉండేటటువంటి బుక్స్ అన్నీ అయితే చూసేసేయండి. సో ఆల్రెడీ ప్రాక్టీస్ అయిన వాళ్ళు రివిజన్కి అయితే ప్రాక్టీస్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చేసి చాలా బిట్స్ అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైనా ప్రాక్టీస్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఒకసారి అయితే ప్రాక్టీస్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, వాటికి సంబంధించిన డౌట్స్ క్లారిఫై చేయడానికి అయితే ప్రయత్నిస్తాను.